తెలంగాణ ద్రోహి, కొన్ని లక్షల మంది రైతన్నులు, కొన్ని లక్షల మంది ప్రజల చావు గల కారణం తెలంగాణ ద్రోహి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు జీర్ణించుకోలేని మనిషి ఈరోజు మళ్ళీ తెలంగాణ మీద మాట్లాడే దమ్ము ఎక్కడి నుంచి వచ్చింది? ఆనాడు kcr గారు తన్ని తరిమిన కాలాన్ని మర్చిపోయారా? ఏం చేస్తూ ఉన్నారు? ఏం జరుగుతూ ఉంది? ఏమంటాడంటే నిన్న ఏదో చిన్న సభల ఆంధ్రప్రదేశ్లో ఆయన మాట్లాడుతూ అంటాడు, నేను ఏ ఒక్క తెలంగాణ ప్రాజెక్టుకు అడ్డు పడలేదంటాడు మనిషి. సిగ్గుండాలి కొంచెమైనా నోటికి. నువ్వు ముఖ్యమంత్రివి, నీకుంటూ 70 60 ఏండ్లు వచ్చిన మనిషివి, మాట్లాడడానికి కొంచెం ఉండాలి. తెలంగాణ ఎక్కడ అభివృద్ధి అయినది నా పేరే, తెలంగాణలో ఏ IT రంగం డెవలప్ అయినది నా పేరే. నీకు సిగ్గెందుకు అనిపిస్తలేదో, నీకు తగ్గట్టు రాస్తున్న ఆంధ్రజ్యోతికి సిగ్గెందుకు అనిపిస్తలేదో, కొంచెం విచిత్రంగా ఉంది ఇదంతా లెక్కంతా. చూద్దాం ఒకసారి. కాళేశ్వరానికి నేను అడ్డు చెప్పలేదు, మరి ఏ అడ్డగాడిద? మరి సిడబ్ల్యూకు లేఖ రాసిన అడ్డగాడిద ఎవరు? అదేవిధంగా జలశక్తి శాఖకు పదే పదే లెటర్లు రాసిచ్చి ఆ కాళేశ్వరం మీద 200 పైగా కేసులు పెట్టేసిన అడ్డగాడిద ఎవరు? దున్నపోతు ఎవరు? పనికిరాని సన్నాసి ఎవరు? చవటగాని దద్దమ్మ ఎవరు? ఎవరు మరి ఎవరు వారు? ఏ రాష్ట్ర రైతులైనా మన వాళ్ళే అనుకున్నాను. అందుకైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉరితాళ్ళు వేసుకుని చచ్చిపోయినా చూడలేదు. తెలంగాణ రాష్ట్ర రైతులు పురుగుల మంది తాగు చనిపోతున్నా కూడా మీ ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా అందియలేదు. మీరే ఆయన మాట్లాడేది రైతుల గురించి, మీరు ఆ రైతుల గురించి మాట్లాడేది అడుగు, రాష్ట్ర ప్రజల గురించి అడుగు. chandrababu naidu రైతులకు మంచి చేసిండా, kcr మంచి చేసిండా అంటే ఒక వీడియోలో ఉంది, చెప్పే చూపెడుతున్నాడు. నీకెళ్ళి చెప్పే చూపెడుతున్నాడు. నా హయాంలో కృష్ణా బేసిన్లో చాలా చేశాను. ఏం చేసిండో అంటే ఈయనే ఇక కృష్ణా బేసిన్ల మీద పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఈయనే కట్టిండు, మొత్తం ఈయన హయాంలో నిర్మించబడ్డాయి. అక్కడ దాకా ఎందుకబ్బా, ఆంధ్రప్రదేశ్ ఇంతకుముందు లేకుండే ఆ యొక్క పశ్చిమ బెంగాల్ నుంచి కానీ బంగాళాఖాతం నుంచి కానీ ఇసుకను తోడి ఆ యొక్క ఒక దిబ్బ లెక్క తయారు చేసిండు. తయారు చేసి ఆంధ్రప్రదేశ్ సృష్టించిన ఏకైక నాయకుడినే. రాబోయే రోజుల్లో ఇదొక GK point, Guinness world record of talent అయినది. కల్వకుర్తి, నెట్టెంపాడు, ఏఎంఆర్ ఎత్తిపోతల పూర్తి చేశాం. కృష్ణా డెల్టా మోడలైజేషన్ పేరుతో 20 టీఎంసీల పొదుపు చేసి భీమాకు వాడుకున్నాం. గోదావరిలో గుప్తా, దేవాదుల వంటి ప్రాజెక్టులు చేపట్టాం. జల వివాదంపై స్పందించిన ఏపీ సీఎం చంద్రబాబు ఇరు రాష్ట్రాల మధ్య సయోధ్య ముఖం, వనరులు సమర్థవంతంగా వాడుకోవాలని హితువు. అయితే సమానంగా వాడుకోవడానికి చెప్పడానికి నువ్వు ఎవనివయ్యా? నువ్వు ఎవనివి? నేను ఒకటి మళ్ళీ చెప్తున్నా, ఆనాడు kcr చెప్పాడు, ఈరోజు నేను చెప్తున్నా. ఇరు రాష్ట్రాల ఒప్పందాల ప్రకారం, సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ ఒప్పందాల ప్రకారం, కేంద్ర జలశక్తి శాఖ ఒప్పందాల ప్రకారం తెలంగాణ రాష్ట్రం నీళ్లు వాడుకున్న తర్వాత మిగులు జలాలు వాడుకోవడానికే నీకు హక్కు ఉంది. దాని మించి ఏ ఒక్క సుక్క మీద నువ్వు కన్నేసినా కూడా నువ్వు బొక్క బొర్ర కొడితే నీకు బొమ్మ ఉపనట్టు చేస్తారు. అండర్స్టాండ్? నువ్వు ఎవనివి? ఇరు రాష్ట్రాలు జలాలు పంచుకోవాలని చెప్పడానికి నువ్వు ఎవనివి?
ముందు చెప్పు, ఎవరివి నువ్వు? నీకంత లేదు, నీకంత సీన్ లేదు, జరా తగ్గి అణిగి మణిగి ఉండు. ఏమంటాడు ఎక్కువసారి జూమ్ చేసుకో. ఇక్కడ ఇరు రాష్ట్రాల మధ్య సయోధ్య ముఖ్యం, వనరులు సమర్థవంతంగా వాడుకోవాలని హితువు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఎవనివి నువ్వు? ఎవనివి? తెలంగాణ నీళ్లు వాడుకున్న తర్వాత నేను వాడుకోవాలి, అది ఒప్పందాలు. దాని గురించి పూర్తి డేటా తీయమని కూడా బరాబర్ తీస్తా, బాధ్యతగా తీస్తా. నీకు కొంత చదువు రాకుంటే తెలంగాణకి రా, బ్రహ్మాండంగా నిన్ను పొదల కింద కూర్చోబెట్టి బ్రహ్మాండంగా నేర్పిస్తాం. చదువు సంధ్య రాకుంటే ఆంధ్ర ప్రజల చెవుల్లో పూలు పెట్టినట్టు కాదు. ఈరోజు తెలంగాణ మీద గొంతెత్తులోను మనిషి. మొన్నటిదాకా kcr తన్ని ధర్మితే బుద్ధి రాలే, ఇంకా మళ్ళీ తెలంగాణ మీద గొంతెత్తుతాడు. ముందు ఉంది మీకు మామూలు పండగ లేదు, ఒక జాతరే ఉంటుంది. ఏమంటాడు? నేను దేనికి అడ్డుపడలేదు అంటాడు కదా. ఒక్కసారి చాటభారం చదువుతా, ఇక మీరు వినండి. న్యూస్ లైన్ భలే రాస్తాడు కథనాలు, వినండి. ఇక బాబు ఇవిగో వాస్తవాలు, సీఎం హోదాలో చంద్రబాబు అబద్ధాలు, నాలుగు కాళేశ్వరం సహా ప్రతి ప్రాజెక్టును అడ్డుకునే ప్రయత్నం, నేడు విభజన తర్వాత దేన్ని అడ్డగించలేదంటూ అవాస్తవాలు. 2014 నుండి 2019 వరకు ఎన్నో లేఖలు రాసిన బాబు 11 ప్రాజెక్టులను అడ్డుకునేందుకు కుట్రలు, ఇప్పుడు తెలంగాణకు చాలా చేశానంటూ ప్రగల్భాలు. నేను చెప్పాను కదా, మొత్తం ఇసుక దెబ్బ తోడిన మనిషి. ఇగో ఆయన బండారం చూడండి, 2014 నుంచి 2019 మధ్య తెలంగాణ ప్రాజెక్టులపై ఏపీ ఫిర్యాదులు ఎన్నో, ఒకసారి చూడండి. ఏ గాడిద అని చెప్పినా కదా, ఆ గాడిద ఎవరు ఎక్కడ క్లారిటీగా అవుపడతారు చూడండి. ఇక 13వ తారీఖు 6వ నెల 2018 కాళేశ్వరం ప్రాజెక్టు పైన సార్ గారు కేసులు పెట్టారు, పిటిషన్లు ఇచ్చారు, రకరకాలు చేశారు. 7వ నెల 2018 డిండి పాలమూరు రంగారెడ్డి భక్త రామదాసు. 4వ నెల 2017 తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకము. 3వ నెల 2017 భక్త రామదాసు ఎత్తిపోతల పథకము. 2/2017 SRSP 1 Sitarama Pranahita Chevella వరద కాల్వ. 1/2017 SRSP 1 Sitarama Pranahita Chevella వరద కాల్వ. 4వ నెల 2016 పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు పనులు నిలిపివేయాలంటూ కేంద్రానికి చంద్రబాబు స్వయంగా లేఖ. 2వ నెల 2016 పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు అది ఆపేయాలని. 11వ నెల 2015 లోపభూయిష్టంగా ఉన్న కల్వకుర్తి ప్రాజెక్టుకు నీటి కేటాయింపు పెంచారంటూ. ఇక 8వ నెల 2015 పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు, 2015 6వ నెల పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టుకు బాబా మనిషి మానవ మృగమో తెలంగాణ మీద ఇంత కుట్ర ఎందుకో ఈ మనిషికి అర్థం కావట్లేదు. కానీ ప్రతి నీళ్లకు మోకాళ్ళు అడ్డుపెట్టి ఆపింది మాత్రం చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడు మాత్రమే. ఇదే చంద్రబాబు నాయుడు వల్ల తెలంగాణ రాష్ట్రం సర్వమాగమయ్యింది. సర్వం అంటే సర్వమాగమైంది. దయచేసి రాష్ట్ర ప్రజలు మేలుకోండి. గాలులు వీస్తున్నాయి తెలంగాణ మీదగా.
కేంద్రం గాలులు వీస్తుంది, బీజేపీ గాలులు వీస్తుంది, ఈ మధ్యలో కొత్తగా పుట్టుకొచ్చిన ఏం పార్టీ అది, జాగృతి గాలులు కూడా వీస్తుంది. ఆ తర్వాత కట్టుబట్టలతోటి తన్ని తరిమినా కూడా సిగ్గు లేకుండా మళ్ళీ తెలంగాణ మీదుగా టీడీపీ యొక్క గాలులు వీస్తున్నాయి, ఇటు కాంగ్రెస్ పార్టీ గాలులు కూడా విస్మరిస్తున్నాయి. ఒక్క పార్టీని ఎదిరించుకునే దమ్ము లేక ఒక్క kcr ఒకే ఒక్క ప్రెస్ మీట్ ఈరోజు వందల మంది అతలాకుతలమవుతున్నారంటే ఈ లెక్కన kcr మొగోడే, kcr మొగోడే. ఎంత గొప్ప మొగోడంటే అలెగ్జాండర్ చరిత్రను చదవండి, మహమ్మద్ అలీ చరిత్రను చదవండి, అదేవిధంగా ఎన్నో చరిత్రలు గడిచిపోయిన సులైమాన్ కానీ, ఎన్నో చరిత్రలు గడిచిపోయిన సలావుద్దీన్ కానీ, ఎన్నో చరిత్రలు గడిపోయిన శివాజీ ఛత్రపతి కానీ, మొఘల్ సామ్రాజ్యంలో నిలబడ్డ నిజాం రాజ్యంలో నిలబడ్డ ఔరంగజేబ్ ఆల్మైగర్, ఇవన్నీ చరిత్రలు చూసుకోండి. వీళ్ళని ఒక్కొక్కరిని ఎదుర్చుకునే దమ్ము లేక మందలు మందలు కలిసి యుద్ధానికి దిగుతారు. బట్ ఒకే ఒక్క కత్తి కొన్ని వేల సైన్యాలకు, కొన్ని వేల రాజ్యాలకు, వందల రాజ్యాలకు సమాధానం చెప్పింది. ఒకే ఒక్క మనిషి ముందు నిలబడి కొట్లాడిండు, సైనికులతోటి కాదు, మంత్రులతోటి కాదు, రంగంలోకి రాజే దిగితే కథ మొత్తం కల్లాసైపోయి భారతదేశ చరిత్ర మారింది, ప్రపంచ దేశాల చరిత్ర మారింది. ఒకే ఒక్క కత్తి సమాధానం చెప్పింది. ఆ కత్తి ఈరోజు చరిత్ర గడిచిపోయిన తర్వాత, హిస్టరీలో చదువుకున్న తర్వాత, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, యూట్యూబ్లో చరిత్ర గురించి చదువుకున్న తర్వాత ఆ యుగంలో పుట్టే ఏకైక మగాడు లెక్క ఈరోజు kcr తెలంగాణ రాష్ట్రాన్ని యుగ యుగాలకు ఒక అవతారం దాల్చినట్టుగా తెలంగాణ రాష్ట్రం యొక్క పరువుని కానీ, లేకుంటే అధర్మం పెరిగినప్పుడు, అధర్మం గెలిచినప్పుడు, ప్రజల యొక్క హక్కులకు భంగం కలిగినప్పుడు, అన్యాయం విపరీతంగా పెరిగిపోయినప్పుడు ఒక అవతారం ఎత్తుతా అని చెప్పిన మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగానే తెలంగాణ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆ యొక్క హక్కుల్ని కాపాడడానికి ఈరోజు ఒక గొప్ప మొగోడుగా, ఒక మహానుభావుడుగా ఒకే ఒక్క గంట 19 నిమిషాల ప్రెస్ మీట్ పెడితే లాక్కోలేక పీక్కోలేక అటు కేంద్రం నుంచి మొదలు పెడితే బీజేపీ కావచ్చు, కేంద్రం నుంచి మొదలు పెడితే బీజేపీ, నరేంద్ర మోడీ, అమిత్ షా, రాష్ట్రంలో ఉన్న ప్రతి 29 రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క ముఖ్యమంత్రులు kcr నెత్తిలో నెరిసిన ఒక ఎంట్రీకను కూడా కదిలించలేకపోయారే. అతలాకుతలమైపోయింది ఒక్క ప్రెస్ మీట్, ఒక్క ప్రెస్ మీట్. kcr బాగున్నాడా లేదా అని హోమ్ మినిస్టర్ ఫోన్ చేస్తాడు, kcr బాగున్నాడా లేదా అని కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ ఫోన్ చేసి కనుక్కుంటాడు. ఇంతలోనే kcr బయటకు వచ్చి ఒకే ఒక్క ప్రెస్ మీట్ పెడతాడు. దాన్ని తట్టుకోలేక, లాక్కోలేక, పీక్కోలేక chandrababu naidu, లాక్కోలేక, సమాధానం చెప్పుకోలేక ఇటు అసెంబ్లీలో తోలు బొమ్మ లెక్క ఫ్రస్ట్రేషన్కు గురయ్యి ఈరోజు మానసికంగా శారీరకంగా రోజు రోజుకి ఆరోగ్యంగా దిగజారిపోయి కృంగిపోయి ఈరోజు ఏం మాట్లాడుతుండో, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుండా లేకుంటే ఉత్తుత్తి ప్రజెంట్ ఇచ్చుండా అని తెలియకుండా కాంగ్రెస్ పార్టీ వారు సతమతమవుతా ఉన్నారు. బీజేపీ అయితే దిక్కు లేకుండా ఏడబన్నది కూడా సోయి లేదు. కానీ ఈరోజు జాగృతి అనే పేరుతోటి kcrని మానసికంగా కృంగివేయడానికి, అతన్ని ఇబ్బంది పెట్టడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా చెప్తున్నా కదా, నెరిసిన వెంట్రుకతో సమానం, ఆయనకు ఫరక్ కూడా పడదు, ఫరక్ కూడా పడదు. చెప్తున్నా కదా, చరిత్రలు తిరగరాసిన రాజుల కథలు మీరు చూస్తుంటారు. ఈరోజు మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం.
ఒక అధికార పార్టీని డైరెక్ట్గా చెప్పాలంటే ఉత్స కార్పిచ్చేస్తున్నాడు. అది కేంద్ర పార్టీకి కావచ్చు, రాష్ట్ర పార్టీలకు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, పక్క రాష్ట్రాలకు కావచ్చు, లేకుంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు. సిబిఐ అన్నారు, ఈడీ కేసులు అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, కాళేశ్వరం కమిషన్ అన్నారు. చెప్పినా కదా, ఎంట్రికతో సమానం ఎంట్రుక. ఈరోజు kcrని జైల్లో పెట్టడానికి చేసిన ప్రయత్నం లేదు. 64 సార్లు ఢిల్లీకబ్బా, ఎవడబ్బా సొమ్ము? వన్ అండ్ ఓన్లీ kcrని జైలుకు పంపడానికే వాళ్ళు టార్గెట్ చేశారు. ఆఖరికి నరేంద్ర మోడీకి కూడా బొమ్మ అవుపడింది. kcrని ముట్టుకుంటే ఢిల్లీ కూడా తగలబడుతుందని ఆయనకు బాధ్యతగా అర్థమైంది. బాధ్యతగా అర్థమయ్యే ఆయన సిబిఐని ఇన్వాల్వ్ చేయలే, ఈడీని ఇన్వాల్వ్ చేయలే. ఓన్లీ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర విజిలెన్స్ మాత్రమే అంతో కొంత పేరుకు మాత్రమే విచారణ చేసింది. తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడిపింది, నడిపించబోతుంది kcrఏ. kcrని మించి మొగోడు ఎవరైనా ఉన్నాడయ్యా? ఈ లెక్కను చూసుకుంటే ఇదంతా విన్న తర్వాత kcr మించిన మొగోడు ఎవరైనా ఉన్నాడా? భారతదేశంలో ఈరోజు రాజకీయ నాయకులు కొనసాగుతూ ఉన్నారు, ఎవడైనా ఉన్నాడా? ఒక్కరిని ఎదుర్కోలేక రాష్ట్రం మొత్తం లాక్కొని పీక్కొని వస్తుంది. కేంద్రం కూడా ఏం చేయాలో అర్థం కాలేక సతమతమవుతా ఉంది.